షెల్డర్ అనే ఈ చిన్న పిల్లవాడు డైరెక్ట్ గా క్లాసులన్నీ జంప్ చేసి హై స్కూల్ కి అయితే వస్తాడు. ఆ క్లాస్ రూమ్ లో ఉన్న అమ్మాయిలు మొత్తం ఎవరు ఈ పిల్లవాడు ఇంత అందంగా ఉన్నాడు, ఇంత చిన్న వయసులో ఇంత సాధించాడా అని చెప్పి అతన్ని దగ్గరికి తీసుకుంటుంటే, కానీ మన షెల్డర్ కి మాత్రం ఊపిరాడని ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మన షెల్డర్ చాలా తెలివైన వాడు. ఇంకా వాళ్ళ అమ్మ గుడికి అతన్ని ఎవరి దగ్గరికి పోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మగారు ప్రతిరోజు క్లాస్ రూమ్ దగ్గర ఇసుకపెట్టేటప్పుడు ఇలా చెప్తారు, షెల్డర్ ఒకవేళ ఎవరన్నా నేను టచ్ చేస్తే ఏం చెప్తావు అంటే, షెల్డర్ వెంటనే మా నాన్న ఫుట్బాల్ కోచ్, మా అన్న ఫుట్బాల్ ప్లేయర్, ఇంకా మా అమ్మ పోలీస్ ఆఫీసర్ అని చెప్తా అంటాడు. ఇక వాళ్ళమ్మ గుడ్ అని చెప్పి క్లాస్ రూమ్ లోకి పంపించి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మరి మరి ఎవరి విషయంలోనూ కలగ చేసుకోకని చెప్పి మరి పంపిస్తుంది. కానీ మన షెల్డర్ మాత్రం క్లాస్ రూమ్ లోకి వెళ్ళగానే మొదటి చేసే పని అదే. ఆ క్లాస్ రూమ్ లో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళు చేసే తప్పులు మొత్తాన్ని బయట పెడుతూ ఉంటాడు. ఆ అబ్బాయి జుట్టు బాలేదు, ఈ అమ్మాయి బట్టలు అయితే విచిత్రంగా మొత్తం కనపడిపోతున్నాయని, నిజానికి వీళ్ళెవరు స్కూల్ రూల్స్ ని ఫాలో అవ్వట్లేదని చెప్పి కంప్లైంట్ ఇస్తాడు. ఇంకా అదే క్లాస్ లోనే వాళ్ళ పెద్దన్నయ్య కూడా చదువుతున్నాడు. ఇదంతా చూసి వాళ్ళ పెద్దన్నయ్య తల దించుకుంటాడు. టీచర్ వెంటనే నువ్వు కామ్ గా కూర్చో అనగానే విచిత్రంగా టీచర్ నే మీ మస్టాంక్ ఇంకా సరిత క్లీన్ చేసుకోలేదు, పోయి క్లీన్ చేసుకోపో అని ఆ టీచర్ మీదనే కంప్లైంట్ ఇస్తాడు. ఇక చేసేదేమి లేక టీచర్ కూడా కామ్ గానే ఉంటుంది. ఇక ఆ స్కూల్ అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ అందరు టీచర్లు ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్లి షాన్ మీద అయితే కంప్లైంట్ ఇస్తారు. ఇక మ్యాథ్స్ టీచర్ అయితే నేను ఆ క్లాస్ రూమ్ లో 5 నిమిషాలు ఉన్నానో లేదో తెలియదు కానీ ఆ షాన్ గాడు నా డిగ్రీనే ప్రశ్నించాడని చెప్తుంటాడు. ఇంకా పక్కనే ఉన్న సైన్స్ టీచర్ ఆ పిల్లవాడు మన ప్లేస్ లోకి రావాలని ట్రై చేస్తున్నాడు, ఇది ఎప్పటికీ జరగదని చెప్పి అతని మీద ఆరోపణలన్నీ చేస్తూ ఉంటారు. ఇలా మొదటి రోజే అతను అన్ని ఘోరాలు చేయడంతో వెంటనే ఈ ఫ్యూచర్ లో ఇతను ఎన్ని చేస్తారని చెప్పి అక్కడున్న టీచర్లు మొత్తం వానికి టీసీ ఇచ్చి పంపేయమంటారు. ఇంకా వాళ్ళ నాన్నగారు అక్కడే ఉంటారు. వాళ్ళ నాన్న గుడికి ఆ స్కూల్లో జిమ్ టీచర్. కానీ వాళ్ళ కొడుకు చేసిన విడ్డూరాన్ని చూసి అతను ఏం మాట్లాడక సైలెంట్ గా అయితే ఉండిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళగానే షెల్డర్ కి అయితే క్లాస్ పీకుతాడు. నువ్వు స్కూల్లో ఉండాలనుకుంటే ఎదురు వాళ్ళ తప్పులు చెప్పడం ఆపు, అంతెందుకు ఒకప్పుడు నేను కూడా జాబ్ చేస్తున్నప్పుడు వేరే వాళ్ళు చేసిన తప్పులు బాస్ చెప్పానని చెప్పి విచిత్రంగా బాసే నన్ను తీసేశాడు. సో నువ్వు నాలాగా మిగిలిపోకుండా ఒక మంచి ప్రయోజకుడి కావాలంటే ఏ టైంలో నిజం చెప్పాలి, ఏ టైంలో అబద్ధం చెప్పాలి అనేది కనుక్కో. షెల్డర్ కి చాలా ఎక్కువ ఉన్న గుడికి ఇలాంటి ఎమోషనల్ సీన్ వచ్చేటప్పుడు అతను చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా ఈ పాపనే మన షెల్డర్ యొక్క చెల్లెలు. ఆమె చాలా ఆనందం పడిపోతూ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ చెల్లెల క్లాస్ లో నుంచి వాళ్ళ అన్నయ్య క్లాస్ లో పడ్డాడని. ఇంకా ఇటువైపు వాళ్ళ అన్నయ్య గుడికి బాధపడుతుంటే షెల్డర్ ఇది చూడలేక తొందరలోనే నేను వేరే క్లాస్ లో గుడికి వెళ్ళిపోతాలే, నువ్వేం బాధపడకు అని చెప్తాడు. ఇంకా మనోడికి రోల్ మోడల్ వచ్చేసరికి ఐసాక్ న్యూటన్ అన్నమాట. అందుకే స్కూల్ కు సెలవులు వచ్చినా గుడికి బయటికి వెళ్లి ఆడుకోకుండా న్యూటన్స్ బుక్స్ అని చదువుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మగారు బయటికి వెళ్లి ఎంత ఆడుకో అని చెప్పినా గుడికి వెళ్ళాడు. ఇక ఇలా అయితే కాదని చెప్పి బలవంతంగా బయటికి దొబ్బుతుంది. కానీ మన షెల్డర్ మళ్ళీ వెనక్కి అయితే వస్తాడు. లంచ్ టైమ్ లో గుడికి షెల్డర్ ఒక్కడు కూర్చొని ఒకవైపు చూస్తూ ఉంటే వెనకల ఉన్న వాళ్ళ అమ్మా నాన్న చాలా బాధపడుతూ ఉంటారు. నిజానికి షెల్డర్ మాత్రం ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అయ్యేదే కాదు. బదులుగా అతను ఆకాశంలో చూస్తూ ఈ బ్రహ్మాండంలో ఉన్న విచిత్రాలను ఇంకా బ్లాక్ హోల్ లో ఉన్న గురువాకర్షణ శక్తిని ఎలా కనుగొన్నాడని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ ఏమో షెల్డర్ వాళ్ళ అన్న సేమ్ క్లాస్ కాబట్టి షెల్డర్ ని ఒకరో టేక్ కేర్ తీసుకుంటాడు అనుకుంటే ఇప్పుడే వాళ్ళ చెల్లి మధ్యలో వచ్చి ఒకవేళ వీడి కోసం మేము వెళ్తే మా ఫ్రెండ్స్ మాకు దూరం అవుతాడని చెప్పి మధ్యలో ఆర్గ్యూ చేస్తుంటుంది. ఇక మధ్యలో ఒక్కసారిగా వాళ్ళ అమ్మ నువ్వు నోరు మూసుకొని ఇక్కడ వెళ్ళు అంటుంది. నిజానికి షెల్డర్ వాళ్ళ చెల్లెలు చాలా రెగ్యులేట్ గా ఫీల్ అవుతుంటుంది.
ఎందుకంటే వాళ్ళ చెల్లెలు తెలివి కన్నా మన షెల్డర్ 1000% ఐక్యూ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఆమెకు మ్యాథ్స్ ఎగ్జామ్ లో ఎందుకు అంత తక్కువ వస్తున్నాయి, షెల్డర్ కి ఎందుకు అంత ఎక్కువ వస్తున్నాయి విషయం కూడా అర్థం కాదు. ఇక ఇలా అయితే కాదని చెప్పి వాళ్ళ అమ్మగారు చాలా బాధపడడంతో ఇతను వెంటనే లైబ్రరీకి వెళ్తాడు. ప్రపంచంలో ఏ ప్రాబ్లం కైనా సరే ఒక సొల్యూషన్ లైబ్రరీలో దొరుకుతుందని చెప్పి మనోడు నమ్ముతుంటాడు. ఇంకా లైబ్రరీలో ఫ్రెండ్స్ ని ఎలా సంపాదించాలనే విచిత్రమైన బుక్ ని అయితే చదువుతూ ఉంటాడు. ముందుగా ఫ్రెండ్స్ కావాలనుకుంటే మీరు వాళ్ళని పొగడాలని చెప్తుంటుంది. ఇక వెంటనే మన షెల్డర్ ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నీ మేకప్ అనేది చాలా బాగుందని పొగుతాడు. కానీ అదైతే అంతగా వర్క్ అవ్వదు. ఇక సెకండ్ ఛాన్స్ వచ్చేసరికి ఇక సెకండ్ టర్మ్ వచ్చేసరికి ఒక బాస్కెట్ బాల్ టీమ్ లో జాయిన్ అవ్వాలని చూస్తే కానీ వాళ్ళు కూడా అతను నిరాకరిస్తారు. ఇక ఆ రోజు రాత్రి షెల్డర్ ఒక్కడే ఇంట్లో కూర్చొని అసలు ఎందుకు ఈ బుక్ లో చదివిన ప్రతి ఒక్కటి ఏంటి వర్క్ కావట్లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే పక్కలే ఉన్న వాళ్ళ చెల్లెలు ముందుగా ఆ బుక్ ని ఎవరు చదివారో చూడు, ఆ తర్వాత వాళ్ళ గుడికి ఫ్రెండ్స్ ఉండరు కదా, నువ్వు వెళ్ళి కావాలంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయని చెప్పి ఒక ఐడియానైతే ఇస్తుంది. ఇక ఆ తర్వాత రోజు ఆ బుక్ ఎవరు చదివింటారా అని చెప్పి అక్కడున్న రికార్డ్ ని టీచర్ దగ్గర తీసుకుంటుంటే విచిత్రంగా ఆ బుక్ ని చదివిన ప్రతి ఒక్కరు చాలా పెద్దవారు అయి ఉంటారు. ఇంకా మన షెల్డర్ ఏజ్ కు ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ఆ బుక్ చదవలేదు. అదే టైంలో పక్కన నుంచి వేరే పిల్లవాడు అదే బుక్ ని తీసుకువెళ్తుంటే ఇది గమనించిన మన షెల్డర్ వాడిని ఫ్రెండ్స్ కి అయితే తీసుకుంటారు. ఇంకా వాళ్ళిద్దరు గుడికి ఫ్రెండ్స్ అయిపోతుంటారు. అంతేకాకుండా విచిత్రంగా వీళ్ళిద్దరు ఐక్యూ గుడికి సేమ్ ఉంటుంది. వీళ్ళిద్దరు చేసే ప్రవర్తనలు గుడికి హలో బ్రదర్ సినిమాలో నాగార్జున లాగా అయితే ఉంటాయి. ఇంకా వీళ్ళిద్దరికి అణుబాంబులు తయారు చేయడం అన్నా రాకెట్లు తయారు చేయడం అంటే చాలా ఇష్టం. ఒకవైపు షెల్డర్ మదర్ మాత్రం ఇతనికి ఒక్క ఫ్రెండ్ అయినా దొరకకపోతాడా అని ఆలోచించే టైంలో ఫ్రెండ్ దొరకడంతో ఆమె చాలా ఆనందపడిపోతుంది. ఆ రోజు రాత్రి వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకుని డిన్నర్ పెట్టే టైంలో ఇటువైపు షెల్డర్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి బెడ్రూమ్ లో రాకెట్ తయారు చేస్తుంటే అప్పుడే డోర్ బయట FBI వాళ్ళైతే వస్తారు. మీ అబ్బాయి యూరేనియం ఆన్ చేశారు, సో అతను టెర్రరిస్ట్ ఏమో మేము చెకింగ్ చేయాలని చెప్పి లోపలికి వెళ్తుంటే ఇది చూసి వాళ్ళమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ తర్వాత రోజు చర్చిలో ఒక పాస్టర్ తోనే గొడవ పెట్టుకుంటాడు. నిజానికి అసలు ప్రపంచంలో దేవుడే ఎవరు లేరు, ఇవన్నీ ఉత్త కల్పితం మాత్రమే అని చెప్తుంటే ఇక వెంటనే పాస్టర్ పెద్ద పెద్ద సైంటిస్టులే దేవుళ్ళు ఉన్నారని చెప్తున్నారు, నీ దగ్గర ఏం సాక్ష్యం ఉందని నువ్వు అలా అంటున్నావు అంటాడు. దీనికి సమాధానంగా మన షెల్డర్ ఒక టాపిక్ ని అయితే ఎంచుకుంటాడు. ఇక పాస్టర్ గుడికి వీడి తెలివి అర్థమైపోయి అవునా అలాగైతే సరే నేను దాని గురించి మళ్ళీ మాట్లాడతానని చెప్పి సింపుల్ గా అక్కడి నుంచి తప్పించుకుంటాడు. ఇంకా షెల్డర్ ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే వాళ్ళ నాన్నగారికి సడన్ గా హార్ట్ అటాక్ అయితే వస్తుంది. ఇక వెంటనే వాళ్ళ మదర్ హాస్పిటల్లో వాళ్ళ నాన్నగారి దగ్గరికి చూసుకోవడానికి వెళ్తుంటే ఇంకా పిల్లలకు కాపలాగా వాళ్ళ అమ్మమ్మనైతే అక్కడ పెడుతుంది. ఇంకా కొద్దిసేపటి తర్వాత హాస్పిటల్ నుంచి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి పిల్లలు ఎలాగున్నారని అడిగితే ఆ ముసలావిడ చాలా బాగా నవ్వుతూ పిల్లలంతా నా కంట్రోల్లో ఉన్నారని చెప్తుంది. ఇటువైపు ఇంట్లో డిన్నర్ అయిపోయిన తర్వాత షెల్డర్ ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కార్డ్స్ గేమ్ ఆడుతుంటే అప్పుడే ఆమె ఎక్స్ప్రెషన్ అనేవి వింతగా పెడుతుంది, ఎలాగంటే ఓడిపోయేలాగా. ఇటువైపు షెల్డర్ ఓడిపోతుందని చెప్పి అతని దగ్గర ఉన్న డబ్బులు మొత్తం పెట్టేస్తాడు. ఇంకా అప్పుడు ఆమె చాలా తెలివిగా షో అయితే కొట్టేస్తుంది. ఇది చూసి షెల్డర్ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా ఎందుకు అమ్మమ్మ మొహం అలా పెట్టావంటే మొహంలో కనిపించేది ప్రతి ఒక్కటి లోపల నుంచి రాదురా మనవడా అని చెప్తుంది. ఇది చాలా కొత్తగా ఉండడంతో షెల్డర్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే షెల్డర్ ఎంత మంచి ఐక్యూ ఉన్నా కూడా అతను ఎమోషనల్ గా చాలా వీక్ గా అయితే ఉంటాడు. అప్పుడే షెల్డర్ వాళ్ళ నాన్నగారికి చాలా సీరియస్ గా ఉంది అనడంతో షెల్డర్ చర్చికి వెళ్ళి ఫస్ట్ టైం ప్రేయర్ అయితే చేస్తారు. అప్పుడే హాస్పిటల్ నుంచి చర్చిలోకి వచ్చిన వాళ్ళ అమ్మగారు అక్కడున్న పిల్లలతో నాన్నగారికి ఏం భయం లేదు, ఆపరేషన్ అయితే సక్సెస్ అవుతుందని చెప్తుంది. దీంతో మొదటిసారి మన షెల్డర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అప్పుడే షెల్డర్ కు దేవుడి మీద గౌరవం అయితే విపరీతంగా పెరిగిపోతుంది. సైన్స్ ఉందంటే దేవుడు ఉన్నాడని, ఇంకా సైన్స్ కు ఎండ్ ఉందంటే అది దేవుడేనని అతని మైండ్ లో ఫిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత రోజు చర్చికి వెళ్ళినప్పుడు అక్కడున్న పాస్టర్ దేవుడు పుట్టిన 3 రోజుల తర్వాత సూర్యుని సృష్టించాడని చెప్తుంటాడు. ఇప్పుడే షెల్డర్ పైకి లేచి అయితే అంతకు ముందు భూమి మీద వెళ్తురే లేదా పాస్టర్ అని అడుగుతాడు. ఇక అలా ఎక్కువ ఎక్కువ ప్రశ్నలు అడగడంతో పాస్టర్ గుడికి బుర్ర తిరిగిపోతుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న వాళ్ళ నాన్నగారు హార్ట్ అటాక్ వచ్చినట్టు యాక్ట్ చేసి షెల్డర్ ని అక్కడి నుంచి బయటికి అయితే తీసుకుపోతాడు. కొన్ని రోజుల తర్వాత 7 ఏళ్ల చిన్న పిల్లవాడు హై స్టడీస్ కు ఇంత పెద్ద క్లాస్ కు రావడంతో అక్కడున్న వాళ్ళందరికీ షెల్డర్ అంటే చాలా ఇష్టం పెరిగిపోతుంది. ఒక రోజు ఫ్యామిలీ మొత్తం టీవీలో రబ్బీ గేమ్ చూస్తున్నప్పుడు రబ్బీ గేమ్ లో 4 రౌండ్లు అయిపోయిన తర్వాత బాల్ అయితే వదిలేస్తారు కదా, కానీ ఒకవేళ మన టీం అలా వదిలిపెడితే మన టీం కు కేవలం 50% గెలిచే ఛాన్సే ఉంటుంది. కానీ వాళ్ళు ఈ డైరెక్షన్ లో ఆడితేనే గెలుస్తారని చెప్పి తనకున్న ఐడియాని వాళ్ళతో చెప్తుంటాడు. ఇంకా విచిత్రం ఏంటంటే సేమ్ షెల్డర్ చెప్పినట్టే అక్కడున్న రబ్బీ టీమ్ లో ఆడడం వల్ల ఇక్కడున్న ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం షెల్డర్ ని చూసి షాక్ అయిపోతారు. ఇదంతా చూసిన వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ కూతురుతో నిజంగా షెల్డర్ వాళ్ళ నాన్ననేనా ఇతను? అయితే 2 ఏళ్ల కిందటనే షెల్డర్ వాళ్ళ నాన్నగారికి తెలుసు షెల్డర్ మామూలు పిల్లవాడు కాదని. ఎందుకంటే అతను 6 సంవత్సరాలకే వాళ్ళ నాన్నగారి యొక్క ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం చాలా క్లియర్ గా అకౌంటెంట్ చేసి పెట్టింటాడు. అలా కొన్ని వారాల తర్వాత షెల్డర్ యొక్క పాపులారిటీ స్కూల్లో మొత్తం పెరిగి స్కూల్లో ఉన్న వాళ్ళంతా షెల్డర్ ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. కేవలం 5 నిమిషాల్లోనే చాలా మంది అమ్మాయిలు మన షెల్డర్ ని హగ్ చేసుకుంటారు. అంతగా అయితే పెరిగిపోయి ఉంటుంది. కానీ షెల్డర్ కి మాత్రం వాళ్ళు అలా చేయడం అస్సలు నచ్చదు. ఆ తర్వాత ఎగ్జామ్ రోజు క్వశ్చన్ పేపర్ లో కేవలం ఆన్సర్లు మాత్రమే రాస్తాడు. దానికి ఎలా వచ్చిందనేది రాయకపోవడంతో అతనికి B+ అయితే వస్తుంది. మొదట్లో షెల్డర్ కి కోపం వచ్చినా గుడికి ఆ టీచర్ కే ఏం రాదు కాబట్టి నాకు ఈ మార్కులు వేసింది, నేను ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోకుండా నా డ్రీమ్ అయిన రాకెట్ సైన్స్ గురించి నేను బాగా నేర్చుకోవాలని చెప్పి ఆ విషయాన్ని అయితే వదిలిపెట్టేస్తాడు. ఇంకా షెల్డర్ ఎంత ఎత్తుకు ఎదుగుతారంటే అక్కడున్న ప్రొఫెసర్లు మొత్తానికి ఇతనే క్లాస్ తీసుకుంటుంటాడు. ఇంకా అతను ఒక కొత్త సబ్జెక్ట్ ని తయారు చేసి దాని పేరు షెల్డర్ the rocket science అని పెట్టుకుని ఉంటాడు. అక్కడ నాసాలో పనిచేస్తున్న కొంతమంది సైంటిస్టులను తీసుకొచ్చి విచిత్రంగా ఇతను క్లాస్ అయితే తీసుకుంటాడు. రాకెట్ ని చాలా తక్కువ డబ్బులతో ఎక్కువ రోజులు ఇంకా ఎక్కువగా పనిచేసే మైనా ఎలా డిజైన్ చేయాలని చెప్పి క్లాస్ తీసుకుంటుంటాడు. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ పిల్లవాడిలో ఉన్న తెలివితేటల్ని గుర్తించిన ఎలాన్ మస్క్ చాలా తొందరగానే ఈ ఐడియాలను చూసుకొని చాలా ఎత్తుకైతే వెలిగిపోతాడు. అసలు ఇదంతా ఎక్కడ మొదలైందంటే కొన్ని రోజుల క్రితం స్పేస్ ఎక్స్ లో నుంచి ఒక సైంటిస్ట్ ఇక్కడికి వచ్చి ఆ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ మేము రాకెట్ లాంచ్ చేస్తుంటే కింద ఉన్న ఎయిర్ పొల్యూషన్ వల్ల కొన్ని కోట్ల డాలర్లు లాస్ అవుతున్నా మన షెల్డర్ గమనుండకుండా చేయలేపి ఒక ఐడియాని అయితే చెప్తాడు. కానీ సైంటిస్ట్ అదంతా సాధ్యపడేది కాదు బాబు అని చెప్పడంతో షెల్డర్ ముందు మీరు ట్రై చేశారా అనే ఐడియాని ఇస్తాడు. ఒకవేళ మీకు కావాలంటే నేను ఎగ్జాంపుల్ గా చూపిస్తానని చెప్తాడు. సైంటిస్ట్ కు అది చూసి చిన్నగా నవ్వడంతో చిన్న పిల్లవాడు భలే మాట్లాడుతున్నాడని చెప్పి దాన్ని పట్టించుకోనట్టు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇటువైపు షెల్డర్ మాత్రం చాలా బాగా హట్ అయిపోయి ఉంటాడు. ఇంకా ఎలాగైనా సరే వాడితో సారీ చెప్పించుకోవాలని చెప్పి మైండ్ లో బాగా ఫిక్స్ అయిపోతాడు. ఆ రోజు రాత్రి ఆ స్పేస్ ఎక్స్ ప్రాజెక్ట్ మీద చాలా బాగా ఎఫెక్ట్లు పెడతాడు. వాళ్ళ నాన్నగారు అప్పుడే రూమ్ లేకి వచ్చి ఎలక్ట్రిక్ సేవ్ అవుతుంది తొందరగా పడుకో నాన్న అంటే బుద్ధిగా షెల్డర్ పడుకుంటాడు. కానీ వాళ్ళ నాన్నగారు కొంచెం దూరం బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గదిలో లైట్ అయితే ఆన్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ ప్రాజెక్ట్ చేయడానికి ఇతనికి కంప్యూటర్ అవసరపడుతుంది. ఇక వెంటనే షెల్డర్ వాళ్ళ అమ్మా నాన్నగారితో నాకు ఒక కంప్యూటర్ కావాలని అడుగుతాడు. కానీ వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితి సరిత లేయడం వల్ల కంప్యూటర్ కొనలేని చెప్తాడు. ఇక వెంటనే షెల్డర్ వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళి నా కోసం నువ్వు చనిపోయిన తర్వాత ఎంత డబ్బుల్ని స్టోర్ చేసావని అడుగుతాడు. వాళ్ళ అమ్మమ్మకు చాలా కోపం వేసి డోర్ వేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ గుడికి షెల్డర్ డోర్ ని కొట్టడంతో మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ బయటికి వచ్చి నేను పై చదువుల కోసం ఒక కంప్యూటర్ ని కొనాలనుకుంటున్నాను అమ్మమ్మ, నీ దగ్గర డబ్బులుంటే నాకు ఇవ్వవా అని ప్లీజ్ అని అడుగుతాడు. వాళ్ళ నాన్నమ్మ గుడికి జాలి వేసి ఇతని కోసం చాలా కాలం నుంచి దాచిపెట్టిన డబ్బుల్ని అయితే ఇచ్చేస్తుంది.
ఈ వీడియోతో మనం 3 ఎపిసోడ్లు అయితే కవర్ చేసాం. మీకు ఒకవేళ ఇంకా బాగా నచ్చింది అనుకోండి, మిగతా సిరీస్ కి ప్లాన్ చేద్దాం. అంతకంటే ముందు మర్చిపోకుండా నా కోసం ఒక 1K likes అయితే చేయండి. అలాగే కామెంట్ లో మోర్ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నెక్స్ట్ వీడియోస్ అనేవి డైరెక్ట్ గా మీ ఫోన్ లోకి వచ్చేస్తాయి. అండ్ లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.